ఈ మూడో వార్డులో కూడా 1, 2 వార్డు లాగానే సేమ్ అదే సినారీనే, వేరే నాకేం కనిపించలే. ఎక్కడికి పోయినా రూపాయికి 16 ఆనాలే అన్నట్టు ఇంత ఇట్టే ఉంటుందేమో అనిపించింది నాకు. ఈ వార్డులో కూడా ఎక్కడికి పోయినా కూడా మహిళలందరూ ఏకపక్షంగా స్వచ్ఛందంగా బయటకు వచ్చి చిరునవ్వుతో ఆహ్వానిస్తూ, మేము జగన్కే ఓటేసేది, మేము జగన్ పార్టీనే, మళ్ళీ జగనే అధికారంలోకి రావాలి, మా పిల్లలకు అమ్మఒడి పడింది, నాకు పెన్షన్ ఇంటి దగ్గరికి పంపించినాడు, 45 ఏళ్ళకి నాకు పెన్షన్ ఇస్తున్నాడు, నాకు ఇంటి పట్టా వచ్చింది, రీసెర్చ్ చేయించి నా చేతికి ఇచ్చినారు, ఇట్లా ఎవరికి వారు వారికి జరిగిన ప్రయోజనాన్ని గుర్తు చేస్తూ చిరునవ్వుతో మమ్మల్ని ఆహ్వానించి జగన్కు మద్దతు ఇస్తున్నాము, మళ్ళీ ప్రభుత్వాన్ని రెండో మారు గద్దెనెక్కిస్తున్నామని చెప్పి చెప్తున్నారు. సేమ్ 1, 2 వార్డుల్లో ఎటువంటి పరిస్థితిని, అనుభూతిని నేను ఏ అనుభవాన్ని అయితే నేను ఈ ఎన్నికల్లో 2 రోజులు చూసినానో మూడో వార్డులో కూడా నాకు అదే పరిస్థితి గోచరిస్తుంది. దీన్ని బట్టి నాకు అనిపిస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితుల్లోనే ఉందేమో అనిపిస్తూ ఉంది. పేద, కూలి, మధ్యతరగతి ఈ వర్గాలన్నిటి కూడా, ముఖ్యంగా మహిళలు, పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఈ ఊరు కానీ, ఈ ఊరిలో ఉండే ప్రతి వార్డు కానీ, వార్డులో ఉండే ప్రతి ఇల్లు కానీ, అటు మౌలికమైన వసతులతో కానీ, ఇటు ఆర్థికపరమైన అభివృద్ధి కానీ, పిల్లల యొక్క విద్యలో అభివృద్ధి కానీ, పెద్దల యొక్క ఆరోగ్య విషయంలో భద్రత కానీ, అన్ని విషయాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ప్రారంభం నుంచే ఇక్కడ ఈ అభివృద్ధి, ఈ సంతోషం కూడా ప్రారంభమైంది. ఈ ప్రారంభమైన ఈ ఆనందం ఈ ఊరికి చిరకాలంగా ఉండాలన్నదే మా స్వప్నం. జగన్మోహన్ రెడ్డి చిరకాలంగా ఉండాలా, ఈ ఊరు, ఈ రాష్ట్రం ఇదే సంతోషంగా చిరకాలంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ మరొక్కసారి మూడో వార్డు ప్రజలందరికీ మీ ప్రేమకు, మీ అభిమానానికి, సాధారణమైనటువంటి మీ ఆహ్వానానికి, మా పట్ల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్ల మీరు చూపిస్తున్నటువంటి ప్రేమకు ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేను. నాకుండే ఏకైక మార్గం మీ రుణం తీర్చుకునేదానికి నా శ్వాస ఉన్నంత వరకు మీతో కలిసి బ్రతకడం, మిమ్మల్ని సంతోషంగా ఉంచడమే రాచమల్లు జీవితాశయం, లక్ష్యం. ఇది నేను మనస్ఫూర్తిగా నేను మాట ఇస్తా ఉన్నా నీకు. ప్రతిపక్షాలు తెలుగుదేశం పార్టీ అవహేళన చేసినా, ఇది అబద్ధం అని చెప్పి అభివర్ణించినా కానీ శివపార్వతుల సాక్షిగా చెప్తానా, నా ఏకైక ధ్యేయం ఈ ఊరి ప్రజలతో మమైకమై జీవించడమే, వీరి కష్ట సుఖాలలో రాచమల్లు బాధ్యుడే జీవించడమే, రాచమల్లు మరణించిన తర్వాత కూడా ఈ జనం హృదయాలలో బ్రతికి ఉండాలనే స్వార్థంతో, కాంక్షతో, కోరికతో దీనితోనే నేను జీవిస్తానా, దీనితోనే మరణిస్తా. చలో.